మధ్యప్రదేశ్, రాజస్థాన్ ఈ రెండు తిన్నారా మీరు ఎప్పుడైనా దోస్తులు? ఆ ప్రాణమా విడిపోకునా.
ఉరిగేది పెరుగు.
హాయ్ దోస్తులు, మన cooking channel కే స్వాగతం. ఇప్పుడు ఆడున్నామంటే ఇక్కడ మధ్యప్రదేశ్, ఇక్కడ ఎంపీ ఇది ఏంది
ఎంపీ మధ్యప్రదేశ్ రెండు ఒకటే.
మధ్యప్రదేశ్ ఎంపీ మధ్యన మన మరి ఇంకా
ఇక్కడ అని చెప్తా. ఈ రెండు ఇటు సైడ్ ఏమో మధ్యప్రదేశ్, ఇటు సైడ్ ఏమో రాజస్థాన్. మన మధ్యలో
కుడిసేవా మధ్యప్రదేశ్, ఎడసేరుకేమో రాజస్థాన్.
రాజస్థాన్.
రాజస్థాన్ ఇక్కడ రెండు మధ్యన నన్ను రోడ్డు మీద నూకుతుర్రు ఇక.
కర్రం తీసుకో,
ఏది
తీసుకో, మంచిగుంది, తీసుకో, మంచిగుంది.
ఏ గదా ఏ గదా
ఇది గిది కట్టె కళ్ళు అంటాడు.
మధ్యప్రదేశ్, ఇదే మధ్యప్రదేశ్. అది ఇంగ్లీష్ నాకు వస్తుందా? మధ్యప్రదేశ్, రాజస్థాన్, Madhya Pradesh, Rajasthan, Madhya Pradesh, Rajasthan.
Super super.
నువ్వు సేటు కూరగాయలు తెస్తాం, ఓ ముప్పై రూపాయలు ఇచ్చి కూరగాయలు తెమ్మని
ఏం తె ఏం తెస్తావు?
ఏ తెస్తున్నా ఉన్నాయి ఇయ్యాల బిష్షులు.
ఎంత ఇస్తే అంత అటే పోతున్నాయి. ఒక్క రూపాయలు ఇస్తలేవు.
దోస్తులు మాయ మాయ అంటుండగా ఈయన పేరు ప్రసాద్, కానీ మాయనే పెడతా ఈయన పేరు మొత్తం.
ప్రసాద్ మాయ ఎప్పటి నుంచి పేరు?
ప్రసాద్ మామయ్య జై జై.
ప్రసాద్ మాయకి, ప్రసాద్ మాయకి, యాదయ్యకి డౌన్ డౌన్.
ఆ డామ్ నా ఆ డామ్ నా మన నాన్న అమ్మో డామ్ డామ్ చేస్తా
రమయ్య పోదాందా.
కానీ పోదాం. నా ఎన్నో ఏదో ఆయన గిడ దింపమంటే దింపడా. ఇప్పుడు ఏంది దగ్గర రెండు కిలోమీటర్ అంకలు వస్తే
రెండు కిలోమీటర్ కింద కిలోమీటర్ కూడా ఉండదు. రెండు కిలోమీటర్ల
గుద మీద అంత నీ ఏం కనపడుతుంది? మొక్కలు నొస్తుంది కనపడుతుంది, నీకేం వస్తాయి?
ఎక్కడి నుంచి వచ్చాను చెప్పు. ఎక్కడి నుంచి వచ్చాం మనం?
ఏంది ఇక్కడి నుంచి వచ్చినావు మా గాడ ఆపితే అయ్యపోగా.
ఎక్కడి నుంచి వచ్చాం? మరి ఇక్కడ ఆపమని ఇక్కడ ఆపమని చెప్పాలి కదా నువ్వు. నువ్వు ఎదరికి వెళ్ళిపోని సేటు అన్నావు, ఆయన ఎదరికి వెళ్ళిపోడు.
ఏంది ఇక్కడ సైడ్ కాపు సైడ్ కాని మొత్తుకున్నా, వద్దు వద్దు ముందుకు ముందు ముందు కానీ పూర్తి అయినాక ఆపే. ఏరా ప్రసాద్, దీని పిచ్చకాలు ఉన్నాయి తింటావరా?
నువ్వు తిను, నువ్వు తిను, తీసుకో తిను, తీసుకో.
పీకేనా పీకేనా రా? ఏ ముట్టుకోద్దాం.
మేక పెచ్చలు తీసుకో.
ఇది వండ ఒకసారి వండాలి మనం. ఒకసారి వంతే మా చూడాలి. అది మన దోస్తులు తమ్ముళ్ళు కూడా కామెంట్ పెడతారు. ఈ రెండు తిన్నారా మీరు ఎప్పుడైనా దోస్తులు?
You mean goat's balls.
మేమైతే తినలే. అంటే మీరు తింటే మాకు చెప్పురు, కామెంట్ పెట్టి మేము కూడా తెచ్చుకున్నాం. ఒకసారి మెత్తగుంటాయి అంటారు, మా మంచిగా నూనెలో ఫ్రై చేయాలంటున్నారు. అది చేసి తిందాన్ని.
మెంతిన కూర.
మెంతులు కూర, మేక పిచ్చలు మెంతుకూర.
Hari Hari.
దోస్తులు ఇలా జర చేపలు ఎత్తుకునే టైం లేదు. రన్నింగ్లో ఇలా మామయ్య చేయాలి, ప్రసాద్ మామయ్య చేస్తాడు ఇలా. ఇక చికెన్ ఎప్పుడు నేనే చేసే పోపు గింజలు అయ్యి అనరుగా, ఇప్పుడు ప్రసాద్ మామయ్య చేస్తాడు. ఇక పోపు గింజలు లేకుండా ఒకసారి మామయ్య అన్నమ్మ ఎట్లా
మామయ్య.
ఏది ఒకసారి మామయ్య అనమ్మా.
ఫ్రెండ్స్ మనం అయితే నీట్గా చికెన్ కడుక్కున్నాం. ఇప్పుడు మంచిగా కారం, పెరుగు, కొద్దిగా సాల్ట్, మసాలా అన్నీ వేసి నీట్గా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. అందాకన కారం ఒక ఐదు స్పూన్లు వేసుకోవాలి కారం. ఏదైనా దంచిన ఉప్పు, పసుపు. ఏంటి మే ముఖం మాడిపోయింది.
నువ్వు ఆంధ్రాకి పోతున్నావు అంటే మన
తుప్పులు పడుతున్నాడు చిన్న మాట్లాడు.
ధనియాల పొడి, చికెన్ మసాలా, గేదె పెరుగు,
గీత పేరు గీత పేరు కాదు, గీత పేరు నాయన.
గేదె పెరుగు,
యాదయ్య పేరు.
ఏ
ఊరి గేదె పెరుగు.
నీళ్ళు ఉన్నట్టే ఉంది, ఏం పెరుగు అది?
మనం ఇప్పుడైతే నీట్గా కలుపుకుందాం దీన్ని. ఇప్పుడైతే మా మామయ్య డైలీ పోపు గింజలు, ఉప్పు, కారం వేసి చేస్తుంటాడు. మనం అయితే ఇప్పుడు నీట్గా చేస్తున్నాం. పెరుగు అది వేసి నీట్గా కలుపుకొని పక్కన పెట్టుకొని నీట్గా చేస్తున్నాం. అయితే ఇప్పుడు ఎదర ఒక పదమూడు పదమూడు కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత టోల్ గేట్ ఉంది, అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే వంట చేసుకోవచ్చు. అందాక పక్కన పెట్టుకున్నాం కలుపుకొని మంచిగా నీట్గా కలుపుకున్నాం. అందాక పక్కన పెట్టుకున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత వంట చేసుకోవచ్చు. ఇది మనం అయితే ఇప్పుడు ఒక మూడు గుడ్లు వేసుకుందాం, టేస్ట్ బాగా వస్తుంది. మా ఎప్పుడైనా చేసేవి ఎలాగా? ఇప్పుడు చూడు ఎలా ఉంటుందో. నవ్వుతునేటి మే నీలా డైలీ పోపు గింజలు వేసి చేయాలేటి వేసానా తిని తిని తినలేక చచ్చిపోయి ఊరికని. ఇప్పుడు మనం అయితే నీట్గా వండి పెడదాం. ఓకే, నేను పెడతాను నీట్గా వండి పెట్టి.
శబాష్,
చూదిగా నువ్వు కూడా ఎలా ఉందో
తిన్నా తిన్నా తిన్నా.
మండుతున్నట్టుంది.
మీరు లేని కాంపౌండ్ చెప్తా నేను చెప్తాను. డీజిల్ ఉన్నా లేదు లేకున్నా నేను చెప్తున్నా.
ఇప్పుడు ప్రసాద్ గారు అయితే chiken curry మంచిగా చేస్తా అని చెప్పేసి అంత ప్లాన్ చేసుకున్నాడు. అల్లం వెల్లిగడ్డ కూడా తెచ్చిండు. కాకపోతే మన బండిలో అల్లం వెల్లిగడ్డ దంచుకునేది మన రాములో పోయింది, ఒకటి బుజ్జిలో పోయింది, దీంట్లో లేదు. మా తాతకు తీసుకురమ్మని చెప్తే తీసుకురావాలి, మర్చిపోయిండు. సరిపోతే అయితే ఇగో గిలాస్ ఉందిగా, గిలాసులో పెట్టి మన ఇది మంచిగా నీట్గా కడుక్కున్నాం. టైలర్ రాళ్ళు తీసేది దీన్ని పెట్టి దంచుకుంటాం. వీల్ పాన్ ఉంటుంది, కంపెనీ వీల్ పాన్తో దంచుదాన్ని తీయనంటే నేను ఇప్పుడు ఏడలేవని మహేష్ తీయను, ఇప్పుడు లేచాను అంటుండే.
చిన్న చిన్న జాగ్రత్త.
సరే తీయ దీంతో దంచుతా అని చెప్పిన. ఇక
తీమే అది దాంతో బాగా వస్తుంది.
ఈ దీంట్లో కూడా దాంట్లో వస్తే ఏం కాదు.
చూసిర్రా,
మాయకంటే దంచుతాడు.
దంచుకున్న అల్లం అయితేనే టేస్ట్ బాగా వస్తుంది. మళ్ళీ అది ప్యాకెట్ల అల్లం వేస్తే అంతగానం ప్లాన్ చేసి ఏదో టేస్ట్ చేద్దామని చెప్పేసి ఆడు ప్రయత్నం చేస్తుండు. మనం ప్యాకెట్ అల్లం వాడినాం అనుకో ఉన్న టేస్ట్ పోతుంది. అందుకనే దంచుకున్న అల్లం అయితేనే మంచి టేస్ట్ వస్తుంది అని చెప్పేసి దంచుకుంటున్నాం. ఇక మమ్మల్ని తిడతాడు ఇక ఇష్టం ఉన్నట్టు సీరియస్గా. అయినా కానీ మేము కామెడీగానే తీసుకుంటాం. ఆయన తిట్టినా మేము పెద్ద ఫీల్గా ఉంది మా తాత తిట్టినలే అనుకుంటాం. ముసలోడేగా ఇయ్యాలి రేపు నాలుగు రోజులు ఉంటాడు మా అంటే తిడితే ఏమవుతుంది.
నాలుగు రోజులు ఉంటాడు, పోతాడు, పైకి పోతాడు.
పైకి కాదే రిటైర్మెంట్ అంటుంటు, పైకి అంటావు నువ్వు. రిటైర్మెంట్ అయితే
అంతేనా?
డ్యూటీ ఎన్ని రోజులు చేస్తావు మరి? ముసలోడు అయినా కూడా చేస్తావు, రిటైర్మెంట్ తీసుకోవా?
ఇదేందిరా నాయన, ఈ సాగు దిగింది ఏం కోసినావురా ఇది?
పచ్చిమిర్చి పోపు గింజలు అయితే కంపల్సరీ ఉండాలండి నీకు ఎల్లనైనా.
నాకు ఇక చూసినావా, ఇంకా చూడు ఏమంటే చూద్దాం, మంచిగా ఉంటాయి, సన్నగా బాగుంటుంది.
మంచిగా ఉంటుంది కానీ ఇట్లా అందరం కలిసి లారీలా ఒకరు ఉల్లిగడ్డ కోస్తుంటే, ఒకరు మిరపకాయలు కోస్తుంటే, ఒకరు అల్లం దంచుతుంటే, ఒకరు కారం ఉప్పు వేసి కూర వండుతుంటే, మంచి మసాలాలు కలుపుతుంటే.
సాకు కాట నూనె రుద్ది పులిగల కోస్తే కళ్ళ నీళ్ళు రావటం నిజమే కావచ్చు నానే
ఎలా చూసినావు? ఇన్స్టాగ్రామ్లో చూసినావా?
అన్నది పెట్టిర్రు.
కొత్త స్టిల్ ఇస్తాడంట, ఎట్లా ఇస్తావే? ఫోటో తీ.
పాల్ పేపర్ పేరెట్టు
జరుగు నాయన, అడ్డం రాకురు మీరు.
తీరా ఏ అమ్మ కింద పడగల ఇప్పుడు శరీరం అయితే మీద పెట్టు, ముందర పెట్టు.
ఇది రా నాయన కింద పడతా.
నోట్లో లైటర్ లైటర్ పెట్టుకో నోట్లో.
ఇది తీసి
ఏ ఒక ముందు అయితే
మా అయ్య
మాయ సోపెట్టు, మాయ ఎట్టో పెట్టు.
ఫోటో తీస్తారా, ఫోటో తీస్తారా, వీడియో తీసి నోట్లో వెళ్ళి పెట్టుకుంటారా పోరా, నోట్లో వెళ్ళి అంతా ఏమైనా తిరిగి వచ్చి పాల ప్యాకెట్, పాల ప్యాకెట్, పాల ప్యాకెట్, పాల డబ్బా, పాల
ఫోటో తీయలేదు అది.
గౌరవ ఇంకా మీదికి లేపు, అంత దగ్గు వచ్చి అటాన పెట్టవు అవతలకి.
Sunflower oil. నువ్వు నాకు చెప్పకమాయా, అలా పొందుకుంగా కూర్చో, అమ్మాయిలో కూర్చోకు,
అమ్మాయిలా కూర్చోదా?
అమ్మాయిలో కూర్చుంటున్నావు.
తలకాకు దేగితే మళ్ళా
మనం ఇప్పుడు ఫస్ట్ ఉల్లిపాయ వేసుకుందాం.
మిరపకాయలు మిరపకాయలు
ఉల్లిపాయలు కోసామా అయ్యి, మరి గడ్డలు ఉన్నాయి.
కోయలే.
ఒకటే సప్పరిస్తున్నావేందే
నూలు ఎప్పుడు తినాలి తినాలని అనిపిస్తుంది.
అప్పుడే ఉల్లిగడ్డలు లేగానే వాసన వస్తుంది, అప్పుడే గుమ్మగుమ్మలు ఆడుతుంది నాకు వాసన అయితే.
అల్లబెట్టు, ఆడబెట్టు.
పట్టుకెరా అందాక, పట్టుకు
దెబ్బకు దేంతో మళ్ళీ అనుకున్నావా? ఆడబెట్టన్నా.
ఇగో తల ఎంటుకలతో కోసిన పచ్చిమిరకాయలు.
నేను అప్పటికి అనుకుంటున్నావు ఏదో పడుతుందని.
ఇగో
గుడివాళ్ళం కానీ ఇంటికలు
ఏందిరా
తల ఎంటుకతో కోసిన
అది ఏ కలర్ ఉంది చూపిరా?
తలకాయ కూతి దేంగితే మళ్ళీ అనుకున్నాను.
తెల్లంటికనేనా అది?
తెల్ల ఎంటుకు.
తెల్లంటికలు మరి మాకున్నాయా?
తెల్ల ఇదే
నీదే నాకు
నీదే
పచ్చిమిర్చి వేస్తున్నా,
వేసిన.
చేసిన
బట్రా, ఇది బట్రా.
వేసినా ఇప్పుడు కలుపుతున్నా.
ఏ పురారి చేయగలుగుతారా?
మంచిగా కలుపుకోవాలి.
గిటార్ వాయిస్తా అలా కాదు, ఎలాగ ఇలా వాయించాల
గిటార్ గిటరా అది డప్పు, అది డ్రమ్ము,
ఇది అంటే పియానా, ఇది డప్పు, గిటార్ ఇది.
గిటార్ ఇది.
గిటార్ ఎలా వాయించాలంట,
ఓ ఆడుంది చూడు,
గిటార్ అంటే గిటార్ అంటే
ఇలా వాయించాల.
ఆడుంది.
ఫుల్గా మసాలా, కారం, ఉప్పు అన్నీ కలుపుకున్నది చికెన్ ఇది.
పెరుగు,
పెరుగు,
గుడ్లు
గుడ్లు, మూడు గుడ్లు వేసాం ఇందులో.
ఎనిమిది కాలుతుందా నాయన?
నీట్గా ఇప్పుడు మగ్గ పెడదాం దీన్ని.
సూపర్ అయిందిగా. కూర మంచి కళ వచ్చింది, కూర ఏమైనా కళ వచ్చింది. యాదన్న అయితే ఓ అంత అయిపోయినా కూడా కలర్ రాదు.
ఏ మామయ్య
చెప్పాలడు
ఏ పాట పాడుతున్నా నాయన?
ఏం పాట పాడతాం చెప్పు.
దోస్తులు మొన్న బోటి కూర వండుకున్నాడు, బంకులో పెట్టుకున్నాము. వండుకున్న నాడు చెప్పిండు, కామన్ పెట్టిండు, అనిత పాడాను యాదన్నా అని పెట్టిండ్రు. ఇలా మాత్రం అనిత పాట పాడతాము.
ఇక్కడ చూస్తారు కదా, కామెంట్ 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 కూడా ఇక్కడ పిన్ చేసిన, అంటే ఇది ఈజీగా వాడగలుగుతాడు ఏదన్నా అని చెప్పేసి నాకు అనిపించింది.
ఒక తమ్ముడు పెట్టిండు, కామన్ పెట్టిండు.
కామెంట్లు చదువుతున్నప్పుడు నెక్స్ట్ అనిత సాంగ్ ట్రై చేయండి అన్న చాలా బాగుంటుంది అని పెట్టిండు. ఇప్పుడు నెక్స్ట్ కూడా ఎవరైనా సరే ఇట్లా పాట చెప్తారు కదా, చెప్పిన పాటలో నుంచి ఏదన్నా ఒకటి మంచి సెలెక్ట్ చేసుకొని దాన్ని ర్యాండమ్గా అనిపించిన దాన్ని కామెంట్లో పిన్ చేస్తాం.
నాకు వచ్చే పాట
అది కూడా ఏదన్నా పాట వచ్చేటట్టు, అరే ఇది ఏదన్నా ఈజీగా వాడతారు కదా అని అనిపించిన దాన్ని కామెంట్లో పిన్ చేస్తాం. ఓకేనా? మీరు కూడా మంచి సాంగ్స్ ఏమైనా ఉంటే పెట్టండి, దాన్ని తగ్గట్టుగా మేము నెక్స్ట్ దాంట్లో కామెంట్లో పిన్ చేస్తాం. ఆయన పేరు వచ్చేసి ప్రవీణ్ వ్లాగ్స్ అని ఉంది అతని పేరు అయితే, ఆయన పెట్టిండు అనమాట కామెంట్.
తమ్ముడు. మరే మీ లవర్ పేరా లేకపోతే మీ దోస్తా ఎవరో అనిత అని పెట్టినావని అంత ప్రేమతో చెప్పినావు. ఇలా అయితే పాడబోయేది నీ గురించే, ఏ పాట పెట్టినావు కామెంట్ గురించి, నీ వల్ల నేను పాడబోతున్నా తమ్ముడు.
నాకు తెలిసి ఆయన వల్ల కాదు, మీ లవరే అనిత, మీ లవర్ పేరే అనిత అట్టుంది, నాకు చూడబోతుంటే.
ఏ తప్పు తప్పుడు తమ్ముళ్ళు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే మనం టమాటా వేసుకున్నాం. ఇందులో బాగా చికెన్ బాగా దగ్గర మగ్గిపోయింది కాబట్టి టమాటా వేసుకున్నాం. కొద్దిగా నైట్లో మళ్ళీ ఇంత ఇందులో కొద్దిగా లైట్గా కారం వేసుకున్నాం, ఇందాక తక్కువ వేసాం. మూడు వేద్దాం. కూర అయితే అయిపోయింది, పక్కన వేసుకుని రైస్ పెట్టుకుందాం. పాట అయితే పాడదాం ఇప్పుడు రైస్ పెట్టుకొని. Okay Okay.
okay okay.
మా పాట ఎప్పుడైనా మధ్య మనం
ఓ అనాలి.
ఓ అనాలి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే యాదన్న అయితే పాట పాడబోతుండు. యాక్చువల్గా మంచిగా బాగా నిద్రపోయి ఉన్నాడు కాబట్టి మంచిగా పాడతాడు. యాక్చువల్ లాస్ట్ వీడియోలో కామెంట్లు అన్నీ ఏమొచ్చినాయంటే, ఏందన్న అంత డల్లుగురు, ఏందన్న అంత డల్లుగురు అని చెప్పేసి కామెంట్ చేసిర్రు. అయితే ఆ రోజు ఏమైందంటే అసలు నిద్ర లేదు ఎవరికి కూడా. జర్నీ నైట్ మొత్తం జర్నీ చేసేసరికి నిద్ర లేదు. ఈ రోజు అయితే మంచిగా ఫుల్గా నిద్ర ఉంది యాదన్నకి, అందుకని మంచి హుషారుగా వాడతా మహేష్ అంటుండు. ఎలా చలో యాదన్న రైట్.
నా ప్రాణమా నన్ను వీడిపోకుమా. అది
నా ప్రాణమా విడిపోకునా, నా ప్రేమలో కరగనీయకు, నా ప్రేమలో కరగనీయకు.
నువ్వు ఎంచుకున్న రాగం ఏంటి, తీసుకున్న తాళం ఏంటి? ఆ పాట విలువ తెలుసా నీకు? ఈ రోజు వాల్యూ ఎంత సార్?
పదే పదే నా మనసు నిన్నే కలవరిస్తున్నది, వద్దన్నకున్నా నిన్నే కోరుతున్నది,
వద్దన్నా వినకుండా నిన్నే కోరుకుంటోంది ఇట్లా నా లాస్ట్.
వద్దన్నా నిన్నే కోరుకున్నది,
కోరుకుంటుంది అను,
వద్దన్నా నిన్నే కోరుకుంటున్నది,
కోరుకుంటుంది అను కాదు
కోరుకుంటున్నది,
కోరుకుంటున్నది కాదు, కోరుకుంటుంది.
కోరుకుంటుంది.
కోరుకుంటున్నది, జరాగ్ర కోరుకుంటుంది.
మళ్ళా నాది అంటే కోరుకుంటుంది అను. అంతే. వద్దన్న
వద్ద వద్దన్నాకున్నా నిన్నే కోరుకుంటున్నది, కోరుకుంటుంది,
కోరుకుంటుంది,
కోరుకుంటున్నది,
కోరుకుంటుంది.
కోరుకుంటున్నది. అనిత ఓ అనిత
అనిత అని ఆగు.
అనిత అనిత అనిత
అనిత
అనిత ఓ అనిత నా అనిత సిహెచ్ అనిత.
ఓ అనిత, అనిత, ఓ
ఓ అమ్మ
సిహెచ్ అనిత నాకు తెలుసు, నువ్వు నాకు తెలుసు చూసిరా.
ఓ
సిహెచ్ అనిత ఇంటి పేరు సిహెచ్,
ఓ అమ్మాయి మా లే మా
కాదే.
సిహెచ్ యాదే కాబట్టి సిహెచ్ అనిత అనుకుంటు.
లేదు ఎప్పుడైనా.
అనిత ఓ అనిత అయిపోయింది. మరి సిహెచ్ అనిత ఎందుకన్నావు?
ఆగం ఈ సోకటి చేయట్టిది.
ఓ ఓ
సార్ కంగారెంతురా, చెప్తాను కదా. రేయ్, దీని ఒరిజినల్ బాండ్రా.
అదొకసారి ఒరిజినల్ ఎట్టుండదు చూడ్రి.
అమ్మ జరమాయి కానీ ఇక అనరా, ఇక నువ్వు అను.
ఓ ఓ
అబ్బాస్ బేటా.
ఆడే మంచిగా అన్నాడే నువ్వు ఓ
అది. ఓ ఓ మన ఏమన్నాగా, నువ్వు ఒక్క చోట నేనొక్క చోట, నువ్వు చూడలేకుండా ఒక క్షణం కూడా ఉండలేను. నా పాటకు ప్రాణము నీదే, నా రేపటి స్వప్నం నీదే, నా వాసల రాణి నువ్వే, నా గుండె కాయము చేయకే. అనిత అనిత ఓ అనిత ఓ అనిత.
ఇప్పుడైతే సాంగ్ అయితే సూపర్ వాగిండు ఏదన్నా అయితే మాకైతే పిచ్చి పిచ్చ నవ్వు వచ్చింది, కానీ ఆపుకున్నాం, కడుపుబ్బ నవ్వలేక ఆపుకున్నాం, ఎందుకంటే మీరు నవ్వాలని చెప్పేసి.
ఆపుకున్నారు
అవునా? అబ్బా.
ఓకే ఇప్పుడు వీడియో అయితే
తమ్ములు, జర మంచి పాట కామెంట్ పెట్టినా జర మయగాని నాకు వచ్చేది జర ఇది కూడా మంచి.
ఇది బాలే. ఓకే ఫ్రెండ్స్, ఈ పాట అయితే యాదన్నకు మంచిగా నచ్చిందంట, పాడడానికి మంచిగా వచ్చింది. చూస్తారు కదా, ఇట్లా ఇట్లా మంచిగా ప్రాక్టీస్ అవుతుంది. మీరు మంచి ఇలాంటి పాటలు కామెంట్ పెట్టండి, యాదన్న అయితే పాడతాడు ఈజీగా. ఓకే, ఈ పాట పెట్టిన అన్నకైతే thank you so much.
దోస్తులు, ఇలా మా మామయ్య కూర ఉన్నాడు, ఇలా నేను పాట పాడినా మా మామయ్య ఎట్లా ఉన్నాడో కూర ఇలా సెలవు చేస్తాడు మా సేటు. మా మామయ్య కూర ఉన్నది ఎట్లా కామెంట్ పెట్టి, నేను పాట పాడింది ఎట్లా కామెంట్ పెట్టి. తమ్ముళ్ళు బాయ్.
Okay
okay okay హాయ్ దోస్తులు తమ్ముళ్ళు.
okay hi దోస్తులు.
ఏడు ఏడు సిహెచ్ అనిత ఏడు.
అనిత అనిత నా ప్రాణమే అనితే అనితే అన్న అనిత.
అన్నం మోగుతుంది, అన్నం మోగుతుందిరా అనితే.
దోస్తులు ఇప్పుడైతే కూర అయితే అన్ని అన్ని అన్నం గిన్నం అన్ని ఓకే అయింది. కూర వేసుకొని ఇప్పుడు తిని చూపిస్తాము. ఎప్పుడు తినాలనే ఉంది నీకు.
చూడు చూడు ఒక ముక్కలు ఒకసారి చూడు ఎట్టుందో,
సూపర్ ఉంది.
బాగుందా? ఓకే నేను చెప్తా ఇప్పుడు, ఏదన్నా అబద్ధం చెప్పిండా నిజం చెప్పిండా కావాలని చెప్పిండా?
మరి నేనైతే నాకైతే నచ్చింది,
మా నిజంగా నచ్చింది,
మాయ నిజంగా నచ్చింది మాయా. మాయా క్లారిటీ చెప్పు, అబద్ధం ఆడుకుంటా మనసులో మాట
సూపర్ ఉంది. నాయన రాకుండా
మీ మాయ ఎప్పుడైనా నిజం చెప్తారు, అబద్ధాలు ఆడేది తెలియదు
చెప్పు.
నేను
ఆయనకి.
చెప్పు మాయా, నీ మనసులో మాట చెప్పు, నిజం చెప్పు మాయా
ఏదంటే నిజమే చెప్తాను నేను. జర మయగా నువ్వు మంచిగా ఉందిరా,
బాగుంది రా.
నీట్గా.
ఆయనకి అబద్ధాలు ఆడేది ఆయన వంశంలో లేదు.
కారం లేదంటున్నావు మరి.
సూపర్ ఉంది.
సూపర్ ఉంది.
ఎన్నడన్నా పోపు గింజలు వేస్తే ఎన్నడూ రుచి రాలేరా కదా తల్లి.
ఉసికరాయి తాకింది, ఉసికరాయి తాకింది,
ఈ పనులు దోమకు నువ్వు అట్లా.
ఏ ఉసికరాయి తాకింది,
అది ఇసుకరాయి కదా. కర్రీ మాత్రం చాలా బాగుంది. మన ప్రసాద్ గారు నేను ఏమనుకున్నా కానీ పెరుగు ఎగ్గు ఇవన్నీ వేసేసరికి టేస్ట్ మాత్రం బాగా వచ్చింది, గ్రేవీ కూడా బాగా వచ్చింది. సూపర్ చేసిండు, thank you రా. మాకు ఇట్లనే వండి పెట్టాలి రా ప్రసాద్, ఏదన్నా ఎట్టా ముసలోడు అయ్యిండు.
మంచిగా ఉంది, సూపర్.
ఓకేనా?
అంతే, ఓకే.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ గుర్తుంది కదా, కామెంట్లో అయితే మనకి ఏం సాంగ్ వాడాలని కామెంట్ చేయండి, ఏదన్నాకి ఎన్ని మార్కులు, మన ప్రసాద్ కర్రీకి ఎన్ని మార్కులు అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care, love you all. జై డ్రైవర్.
జై డ్రైవర్.